Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనము మీ పర్సన్ దగ్గర నుంచి మీరు తొందరలో, అతి తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఏ రిలేషన్షిప్ పరంగా అయినా మీరు దూరమై ఉంటే మీకు అతి తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుంది మీ లైఫ్లో, యూనివర్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే అండ్ ఫ్రెండ్స్, చాలామంది స్ట్రెస్, వర్రీ, మీ రిలేషన్షిప్ గురించి ఆలోచించకుండా బాధపడుతున్నారు కదా. సో మీరు దాంట్లో నుంచి బయటకు రావడానికి నేను ఒక చిన్న అఫర్మేషన్ చెప్తాను. అదే అందరూ క్లెయిమ్ చేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే, ఇష్టం లేని వాళ్ళు వదిలేయండి. Okay, I let go of fear and worry. I assume the best and live in peace. All is well. Okay, I let go of fear and worry. I assume the best and live in peace. All is well. ఇది మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇష్టమున్న వాళ్ళు ఇది యాంగ్జైటీ, మీ స్ట్రెస్ వాటిలో నుంచి మీరు బయటకు రావడానికి అన్నమాట. ఓకే, మీరు పీస్ఫుల్గా ఉండడానికి friends. Okay okay, please universe, please divine, please మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, వైఫ్ అండ్ హస్బెండ్, ఫ్రెండ్స్ ఎవరైనా సరే మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఎలాంటి గుడ్ న్యూస్ రావాలనుకుంటున్నారో ఈ వీడియోలో తెలుసుకుందామండి. యూనివర్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వబోతున్నారు అతి తొందరలో. న్యూ పర్సనా, మీ పర్సనేనా చూద్దాం. Okay okay, Ten of Swords, the Hierophant, King of Wands. Okay, Two of Pentacles, Knight of Cups. Okay, Five of Cups, Wheel of Fortune, Ace of Pentacles, Ace of Wands, Four of Cups, okay, Six of Pentacles, Queen of Pentacles, Eight of Cups, okay, and the Temperance. Bottom of the deck ఏమొచ్చింది మనకి? Ten of Pentacles, Page of Cups, Judgement. Okay, okay. అతి తొందరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అంటే మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఎవరైతే కాల్ ఆర్ మెసేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ రాబోతుందండి. అండ్ కొంతమందికి మీకు మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకే, ఒక పర్సన్ పరంగా కావచ్చు, లేదా కెరియర్ పరంగా కూడా కావచ్చు. మీకు ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది మీకు. ఓకే, ఒకవేళ మీ లైఫ్లో న్యూ పర్సన్ వస్తే మీరు పాస్ట్ పర్సన్ అయితే గుర్తు తెచ్చుకొని బాధపడుతూనే ఉంటారండి. ఎందుకంటే అంత తొందరగా మీరు ఆ పర్సన్ని మర్చిపోలేరు కదా. ఆ పర్సన్కి మీరు అన్కండిషనల్గా లవ్ చేశారు కాబట్టి ఆ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. చాలామంది లైఫ్లో కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అయితే రాబోతున్నారు. మీ పాస్ట్ పర్సనా లేదా న్యూ పర్సన్ అనేది మీకే తెలియాలి. ఓకే, అండ్ ఈ పర్సన్ అయితే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అండ్ మీతో న్యూ బిగినింగ్ అని అవ్వాలి, న్యూ లైఫ్ స్టార్ట్ అవ్వాలి అనే ఇంటెన్షన్స్తోనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేసి ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని వస్తున్నారండి ఈ పర్సన్. ఒకవేళ పాస్ట్ పర్సన్ని మోసం చేసి వెళ్ళిపోతే ఆ పర్సన్ లాగా అయితే కాదనమాట. ఓకే, తన ఇంట్లో అందరినీ ఒప్పించి మరీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే వస్తున్నారు. ఓకే, అండ్ కొంతమందికి కెరియర్ పరంగా మీకు న్యూ ఆఫర్ అనేది ఏదో రాబోతుందండి. జాబ్ పరంగా కావచ్చు లేదా బిజినెస్ పరంగా కూడా కావచ్చు. ఓకే, కానీ మీరు మళ్ళీ జగిల్ అవుతారనమాట. ఎందుకంటే ఉన్న జాబ్ చేయాలా లేదా కెరియర్ పరంగా చెప్తున్నాను, ఈ జాబే చేయాలా లేదా న్యూ జాబ్కి వెళ్ళాలా అని మీరు కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఓకే, ఒకవేళ ఓల్డ్ జాబ్ బాగుంటే దాంట్లో సాలరీ హై ఉండదు, న్యూ జాబ్ బాగోలేదు కానీ దాంట్లో సాలరీ హై ఉందన్నమాట. అలా మీరు జగిల్ అవుతారనమాట. పర్సన్ పరంగా కూడా కావచ్చు. ఓకే, ఓల్డ్ పర్సన్ ఉన్నారు, I mean me past person ఉన్నారు అండ్ న్యూ పర్సన్ వస్తున్నారు. పాస్ట్ పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ చాలా బాధ పెట్టేసి ఉన్నారు, న్యూ పర్సన్ వస్తున్నారు. మరి ఈ పర్సన్ కూడా నాతో అలాగే ఉంటారా? ఆ పర్సన్ అయితే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి, కానీ మీరు జగిల్ అవుతారనమాట. ఈ పర్సన్ కూడా అలాగే చేస్తారా లేదా ఈ పర్సన్ నాతో లైఫ్ లాంగ్ ఉంటారా అని అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ అయితే పాస్ట్ పర్సన్ లాగా చేయరండి. ఒకవేళ మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చేది ఉంటే ఈ పర్సన్ మరి న్యూ పర్సనా లేదా మీకే తెలియాలి. ఓకే, ఒక పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తున్నారు. ఓకే, పాస్ట్ పర్సన్ని చూస్ చేసుకున్నా లేదా న్యూ పర్సన్ని చూస్ చేసుకోవాలా అని డైలమాలో ఉంటారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ వస్తున్నారు కదా మీ లైఫ్లో, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. అండ్ ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. తన ఇంట్లో అందరిని ఒప్పించి మరి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ కొంతమందికి అయితే మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు అని అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టేసి వేరే దగ్గరికి వెళ్ళారు కదా, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు ఆ పర్సన్. కానీ ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని చేస్ చేస్తున్నారు, కానీ మీరు పట్టించుకోవడం లేదు చాలామంది. ఎందుకంటే ఆ పర్సన్ అంతకుముందు మిమ్మల్ని చాలా బాధ పెట్టేసి ఉన్నారు ఈ పర్సన్, కానీ మీరు ఇంకా ఆ పర్సన్ని పట్టించుకోవడం లేదనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇంకొక సినారియోలో చెప్తాను. మీరు మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టేసి వెళ్ళిపోయారు కదా, కానీ మీరు ఆ పర్సన్కి చేస్ చేశారు, మీ ఎఫర్ట్స్ ఎంత పెట్టాలో అంత పెట్టారు ఆ పర్సన్ విషయంలో, కానీ ఆ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదండి. మిమ్మల్ని పట్టించుకోకుండా వెనుకకు తిరిగి మరీ చూడకుండా వెళ్ళిపోయారు. మీరు బాధపడుతున్నారా, ఏడుస్తున్నారా, అసలు మీరు మీ లైఫ్ ఎలా ఉంది అసలు అనేది కూడా పట్టించుకోలేదు. ఇంకా మిమ్మల్ని ఒక నడి సముద్రంలో ఎలా వదిలేసి వెళ్ళిపోతారో అలా వెళ్ళిపోయి ఉంటారు ఈ పర్సన్. ఓకే, కానీ ఆ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి. మిమ్మల్ని స్పై చేస్తున్నారు ఇప్పుడు ఆ పర్సన్. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని తెలుసుకుంటూ ఉంటున్నారనమాట. కానీ ఈ పర్సన్ ఇప్పుడు తన ఎమోషన్స్ మీతో చూపెట్టడం లేదండి.
ఎందుకంటే మళ్ళీ చీప్ అయిపోతారు కదా, అందుకని తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారు ఈ పర్సన్. ఓకే, మీకు కాల్ చేయాలి అని అనుకుంటున్నారు, కానీ ఫోన్ తీసుకుంటున్నారు, నంబర్ కొడుతున్నారు, మళ్ళీ ఆఫ్ చేసేస్తున్నారు అనమాట. భయపడుతున్నారు ఒకవేళ మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే ఈ పర్సన్. ఓకే, కానీ ఇప్పుడైతే ఈ పర్సన్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకోవాలి అని అనుకుంటున్నారండి. ఓకే, ఒకవేళ మీకైతే 8 hours 8 days లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందేమో అని అనుకుంటున్నానండి. ఓకే, వస్తుంది కూడా. ఓకే, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు. ఓకే, ఆ పర్సన్ తన ఎమోషన్స్ బయటకు రాకుండా పెట్టుకుంటున్నారని చెప్పాను కదా. టెంపరెన్స్ కార్డ్స్ చూసారు కదా, మనం ఏం చెప్తే కార్డ్ అదే ఉంటుంది ఇక్కడ. ఓకే, మీ దగ్గర అయితే, మీ దగ్గరే కాదు, ఏ విధంగా ఆ పర్సన్ నేను బాధపడటం లేదు, నేను మామూలుగానే ఉన్నాను అని తన ఎమోషన్స్ని బయట అయితే చూపెట్టాడు. ఎందుకంటే మిమ్మల్ని ఏ పర్సన్ అయితే హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు, మిమ్మల్ని బాధ పెట్టేసి వెళ్ళిపోయారో, మీ వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, మీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైతే మీ పర్సన్, ఓకే, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, తను మామూలుగానే ఉన్నాను అన్నట్టే ఉంటున్నారు. కానీ తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు. తనకి నమ్మక ద్రోహం అనేది ఎదురైందనమాట అక్కడ. థర్డ్ పార్టీ విషయంలో కావచ్చు, మనీ విషయంలో కావచ్చు, ఇంట్లో ఏ విషయంలో అయినా కావచ్చు. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి ఇద్దరి మధ్యలో అని అనుకుంటున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేస్తున్నారు. మీది ఆ పర్సన్ది కార్మిక్ బాండ్ అండి అండ్ డివైన్ కనెక్షన్ అనమాట మీది. చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. ఓకే, మీది దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, ఒకప్పుడు మీరు ఈ పర్సన్కి అన్కండిషనల్గా లవ్ ఇచ్చారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదండి. దాని వలన మీరు చాలా బాధపడి ఉంటారు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారండి. కానీ మీరు ఇప్పుడు ఈ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. ఇంత బాధ చాలా మీకంటే మామూలు బాధ కాదు, చాలా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడ్డారు మీరైతేనే. ఆ బాధ నుంచి మీరు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు. మీరు కరెక్ట్గా బయటపడే టైంకి మళ్ళీ ఈ పర్సన్ అనేది మిమ్మల్ని చేజ్ చేయడం మొదలు పెడుతున్నారండి. కానీ మీరు వద్దు అని అనుకుంటున్నారు. చాలామంది హీల్ అవుతున్నారనమాట. ఆ పర్సన్ బాధల నుంచి బయటపడడానికి మీరు ఆ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. ఓకే, కానీ మీరు హ్యాపీగా అయితే మూవ్ ఆన్ అవ్వడం లేదండి. చాలా బాధతో మీ గుండె బరువుతోనే మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట ఆ రిలేషన్షిప్ నుంచి. ఓకే, ఈ పర్సన్ మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఈ పర్సన్ అయితే అండి ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఓకే, అండ్ ఇక్కడ నాకు కొన్ని రాసుల పేర్లు కనిపిస్తున్నాయండి, అవి నేను చెప్తాను. ఓకే, మిథునం, తుల, కుంభరాశి కనిపిస్తుంది. వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండి. ఇవి కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకే, అండ్ మీ పర్సన్కి మీరు ఇప్పుడు ఒక క్వీన్లా కనిపిస్తున్నారంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తున్నారు ఇక్కడ నాకు, కింగ్ అండ్ క్వీన్. ఓకే, మీ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారండి. ఓకే, అండ్ మెచ్యూరిటీ కూడా ఉంటుంది ఈ పర్సన్కి. కాకపోతే ఏదో మనీ విషయంలోనే మిమ్మల్ని మీ ఇద్దరి మధ్యలో ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చింది అని అనిపిస్తుందండి. ఇద్దరి మధ్యలోనే మనీ విషయంలోనే ఆర్గ్యూ వచ్చి మీరు దూరం అయ్యారు అని కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఈ పర్సన్ అయితే ఇంకా మీ లైఫ్లోకి రావడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఇంకొన్ని మెసేజెస్ అనేవి చూద్దాం మనం. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు అతి తొందరలో ఎలాంటి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది అంటే, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే మోసం చేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ మీకు తను మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. కానీ ఆ పర్సన్ వచ్చే టైంకి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి ఈ రిలేషన్షిప్ నుంచి. ఎందుకంటే మీ లైఫ్లోకి మళ్ళీ న్యూ పర్సన్ వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట కొంతమందికి. అయితే అది కూడా మీరు హ్యాపీగా మూవ్ ఆన్ అవ్వడం లేదండి, చాలా బాధతో మూవ్ ఆన్ అవుతున్నారనమాట. ఓకే, మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఇంకా అతి తొందరలో ఎలాంటి మెసేజెస్ రాబోతున్నాయి తెలుసుకుందాం. ఓకే, చూసారు కదా, ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారండి ఆ పర్సన్కి మీరు. అందుకని ఇంకా మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకే, మీ person okay, the empress and emperor ఇద్దరు. ఎందుకంటే మీరు ఎంప్రెస్ లాగా ఉంటారు, మీ పర్సన్ మంచి హ్యాండ్సమ్గా ఉండే పర్సనే ఉంటారు. ఓకే, అందుకనే ఎంపరర్ కూడా వచ్చేసింది. ఎంప్రెస్, ఎంపరర్, మీరిద్దరు మంచి ఏమంటారు, ఇద్దరు బాగుంటారండి. ఆ పర్సన్ చాలా బాగుంటారు, మీరు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. ఓకే, అండ్ ఈ పర్సన్కి తన లైఫ్లో థర్డ్ పార్టీ వాళ్ళు ఎంతమంది వచ్చినా ఈ పర్సన్ దృష్టి అనేది మీరు నచ్చినట్టు తనకి ఇంకా ఎవరు నచ్చడం లేదండి ఈ పర్సన్కి. అందుకు కూడా తను మీ లైఫ్లోకి అయితే రావాలి అని అనుకుంటున్నారండి. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్. ఇవాళ ఏంటిదో queen and empress, emperor అవే వస్తున్నాయి. కింగ్ ఆ కార్డ్సే బాగా వస్తున్నాయి మనకి. ఓకే, చాలామంది ఫీమేల్ పర్సన్ గురించి చూస్తున్నారు అని అనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్ అయితే మీ మీదే ఫోకస్గా ఉన్నారండి. ఓకే, తన దృష్టి అంతా ఇప్పుడు మీ మీదే మళ్ళింది. మిమ్మల్ని మీ ఫొటోస్ కానీ మెసేజెస్ కానీ తన దగ్గర ఉందనుకోండి, అలా తీసేసి అలా చూస్తూ ఉండిపోతున్నారు ఆ పర్సన్. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ అనమాట. ఓకే, చాలా దీర్ఘంగా దాన్ని చూసుకుంటూ ఆలోచిస్తున్నారండి, మీ గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నారు ఈ పర్సన్. ఓకే, మీరు ఇప్పుడు తనకి ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ అయితే ఒక ఎంపరర్ పర్సన్ అండి. ఓకే, ఈ పర్సన్కి కొద్దిగా అంటే ఈగో కూడా ఉంటుందన్నమాట. లోపల చాలా బాధ ఉన్నా బయటకైతే చూపెట్టారనమాట ఈ పర్సన్. కానీ నేను ఎంత బాధ ఉన్నా తన లైఫ్ స్టైల్, తన లైఫ్లో అసలు బాధ లేకున్నా బయట అసలు కనిపించనియ్యరు అలాంటి పర్సన్ ఈ పర్సన్. ఓకే, నేను అంత బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను అని అనుకోవాలి అందరూ. ఓకే, లేకపోతే తను ఎవరైనా చీప్గా చూస్తారేమో అని భయం అన్నమాట ఈ పర్సన్కి. ఓకే, ఏదో రెండు విషయాలలో జగిలవుతున్నారు మీ పర్సన్. ఓకే, తన దృష్టి అయితే మీ మీద మళ్ళిందండి ఆ పర్సన్కి. ఓకే, అండ్ తనకు కెరీర్లో కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి, ఈ ఎంపరర్గా ఉండే పర్సన్కి రిలేషన్షిప్ మీద కంటే తనకి మనీ మేకింగ్ మీదనే ఫోకస్ అనేది ఎక్కువ ఉంటుందండి. తన వర్క్ మీద, తన వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాతనే రిలేషన్షిప్కి ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్ అండి ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ కావాల్సింది ఎక్కువ మనీ, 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 మనీ మీదే ఫోకస్ ఎక్కువ ఉంటుందన్నమాట ఇలాంటి పర్సన్స్కి. ఓకే, ఎక్కువ మనీకే ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్. మీ దగ్గర ఎక్కువ ఉందనుకోండి మీ దగ్గరకు వచ్చేస్తారు, ఇంకొకరి దగ్గర ఎక్కువ ఉందనుకో వాళ్ళ దగ్గరకు వచ్చి వెళ్ళిపోతారు. అలాంటి పర్సన్ అండి. ఓకే, అందుకే కదా ఇంకా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అక్కడ ఏదో తనకి తను అనుకున్నంత అక్కడ లేదు, మనీ విషయం కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, కాబట్టి మళ్ళీ తన దృష్టి అంతా మీ మీద మళ్ళిందనమాట. ఓకే, మెచ్యూరిటీ పర్సనే అండి, చాలా మెచ్యూర్ పర్సన్ ఈ పర్సన్ అయితే. ఓకే, మీ లైఫ్లో రావడానికి చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఎలా వెళ్ళాలి నా పర్సన్ దగ్గరికి, నేను అనవసరంగా అయితే బాధ పెట్టేసి వచ్చేసాను, ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తున్నారనమాట.
మీ గురించి అయితే చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. ఓకే, ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళాలి ముందుకి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఇంకా ఒకవేళ వస్తే ఇంకా మళ్ళీ అయితే వెళ్ళలేరండి. ఎందుకంటే ఆ పర్సన్ రాగానే మీరు కమిట్మెంట్ అడుగుతారు కదా. అంతకుముందు మీరు ఫోన్ చేసినా, కాల్ మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకపోవడం, మీరు కమిట్మెంట్ అడిగితే తను పారిపోవడం, ఒక కన్నింగ్ పర్సన్ లాగా అన్నమాట. అలా పారిపోయారు కదా. కానీ ఇప్పుడైతే తను చేంజ్ అయ్యారండి కొద్దిగంతా. ఓకే, అది 100% చేంజ్ అయ్యారని కూడా నేనైతే చెప్పను. ఓకే, 50% అయితే తను చేంజ్ అయ్యారు. తన దృష్టి అనేది మీ మీద మళ్ళింది. అండ్ మీతో రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలి, ఒక సక్సెస్ఫుల్ చేయాలి మీతో రిలేషన్షిప్ని అని అనుకుంటున్నారండి. ఓకే ఓకే, మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు, ఈ ఈగోయిస్టిక్ పర్సన్ ఏం చేస్తారంటే ఒక చిన్న మెసేజ్ లాగా పంపించడం, హాయ్ అంతే, లేకపోతే మిస్డ్ కాల్ ఇచ్చేయడం, వదిలేయడం అలా చేస్తారండి. అలా చేసే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అది 8 hours 8 days లోపల. ఓకే, మీతో ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందండి ఈ పర్సన్కి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనము మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. ఓకే, ప్లీజ్ డివైన్ ప్లీజ్ మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. ఓకే, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారో తెలియజేయండి universe. Man holding a can. ఈ పర్సన్కి మనీ సంపాదించడం ఇష్టం, కానీ తన దగ్గర ఉన్న మనీని ఖర్చు పెట్టడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి మీ పర్సన్కి. ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్. తన హార్ట్లో అయితే చాలా ఎమోషన్స్ ఉందండి. ఏదో ఒక విషయంలో బాధపడుతున్నారు మీ పర్సన్. కానీ ఒకవేళ మీ మీద కూడా తనకి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు కదా ఇక్కడ, మిమ్మల్ని మిస్ అవుతున్నారు కదా ఇక్కడ, మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నారో ఆ పర్సన్ మీతో చెప్పలేరండి. ఎందుకంటే ఆ పర్సన్ ఈగోయిస్టిక్ పర్సన్ కాబట్టి. ఏదో ఒక విషయంలో అది తన మనసులో పెట్టుకొని బాధపడుతూ ఉంటారు, కానీ బయటకి చెప్పలేరన్నమాట ఆ పర్సన్.
Angel of the balance చెప్పాను కదా, బయటకు చెప్పలేరు, బ్యాలెన్స్ చేసుకుంటారు. తన బాధని తను బ్యాలెన్స్ చేసుకుంటారు, కానీ బయటకైతే చూపెట్టారనమాట. ప్రాణం పైన చూపెట్టారు అలాంటి పర్సన్. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? ఉమెన్ హోల్డింగ్ ఏ కాయిన్. మీరేమీ తక్కువ కాదండి బాబు. ఓకే, మీకు కూడా ఖర్చు చేయడం విషయంలోకి వస్తే అసలు ఇష్టం ఉండదన్నమాట. ఓకే, బ్రోకెన్ హార్ట్, మీకు ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ అవుతుందండి. అమ్మో, స్టార్ వార్నింగ్ ఇస్తున్నారండి యూనివర్స్. మీకు ఏదో విషయంలో హార్ట్ బ్రేక్ అవుతుంది కూడా, జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఏ విషయంలో బాధపడబోతున్నారబ్బా మీరు? Broken heart and star warning అనేది ఇస్తున్నారు యూనివర్స్ మీకు. ఖర్చు విషయంలోనా? మీకు ఖర్చు చేయడం అయితే ఇష్టం లేదు ఇక్కడ, కానీ మీకు యూనివర్స్ ఏదో ఒక విషయంలో మీకు స్టార్ వార్నింగ్ అనేది ఇస్తున్నారు. అండ్ మీకు హార్ట్ బ్రేక్ కూడా అవుతుంది దాని వలన. ఓకే, ఒక తుఫాన్ లాంటిది మీ జీవితంలో రాబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కానీ, ఏ విషయంలోనైనా డెసిషన్ తీసుకునేటప్పుడు కానీ. ఓకే, ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మీరు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడేయకండి. ఓకే, తను మీ మీద ఇష్టంతోనే వస్తున్నారు మీ పర్సన్, కాబట్టి మీరు మంచిగా మాట్లాడండి. ఓకే, లేకపోతే మళ్ళీ ఆ పర్సన్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, అప్పుడు మీకు మళ్ళీ హార్ట్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకే, మళ్ళీ ఇంకా ఆ పర్సన్ తను ఒక మెట్టు దిగి వచ్చినప్పుడు మీరు కూడా దిగితే ఎలాంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి చెప్తున్నాను వినండి. ఓకే, అసలే ఎంపరర్ పర్సన్, నువ్వు కాకపోతే ఇంకో చాలా దొబ్బే అనుకుంటే వెళ్ళిపోతారు, కాబట్టి జాగ్రత్త. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్లో చెప్పాను కదా, మీరు ఇలాంటి బాధల నుంచి బయటపడడానికి ఆఫర్మేషన్ చాలా పనిచేస్తుంది కాబట్టి మీరు పడుకునేటప్పుడు చెప్పుకుంటారా, క్లెయిమ్లో కూడా అందరూ క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.